జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఓకే.
రెడీ.
జై భీమ్. జై భీమ్ దినపత్రిక ప్రధాన వార్తలు, వివిధ దినపత్రిక ప్రధాన వార్తల సారాంశం, మార్నింగ్ వార్తలు. మార్నింగ్ వార్తలు వెళ్ళే ముందు ప్రధానంగా జై భీమ్ దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్త చూస్తున్నాం. ఢిల్లీకి గులాంగిరి రేవంత్ అనేటువంటి ప్రధాన వార్త చూస్తున్నాం. జై భీమ్ దినపత్రికలో ఢిల్లీకి సీఎం గులాంగిరి ఉన్నాడు. ఇప్పటికే అనేక సార్లు కూడా ఢిల్లీకి పోయిండని తీవ్ర వ్యాఖ్యలు చేసినటువంటి మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు. కేటీఆర్ ఏం చేసిండు, ఏం జరుగుతుంది అనేటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం మనం. జై భీమ్ దినపత్రికలో రాసిన ప్రధాన వార్తల ఆధారంగా మూసి మూటలు లెక్కలు చెప్పేందుకే ముఖ్యమంత్రి రేవంత్ హస్తిన పర్యటన కేటీఆర్. పేద ప్రజల గూడు చెదరగొట్టేందుకు ఢిల్లీలో మంత్రాలు చేస్తున్నారు. రాష్ట్ర పాలన గాలికి వదిలి గాలి మోటార్ ఎక్కుతున్న రేవంత్ తీరుపైన కేటీఆర్ మండిపాటు. ముఖ్యమంత్రి పదే పదే ఢిల్లీ పర్యటనలు ఎవరి కోసం? 10 నెలల్లో 23 సార్లు ఢిల్లీకి వెళ్లారు. 10 నెలల్లో ఇంకా 120 సార్లు వెళ్తారా? మీ పర్యటనలతో రాష్ట్రానికి తెచ్చిన నిధులన్నీ కనీసం ఫ్లైట్ ఛార్జీలకు ఆయన ఖర్చెంత? నిధులన్నా తెచ్చారా? ఢిల్లీకి గులాంగిరి చేస్తూ తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం తాకట్టు పెడుతున్నారు. ఢిల్లీ బాసులను కలిసేందుకే వెళ్తున్నారా? రాష్ట్రానికి నిధులంటూ ముసుగేందుకు? గెలిపించిన ప్రజలను కాదని సీటు కాపాడుకునేందుకే ఢిల్లీ సీఎం ఢిల్లీ పర్యటనలు. కాంగ్రెస్ గెలిస్తే ఢిల్లీకి హుజూర్ అంటారని ముందే చెప్పాం, అదే జరుగుతుంది. ఏదైతే తీవ్ర వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఏదైతే మాట్లాడిండో ఢిల్లీకి ఏ విధంగా వెళ్తున్నాడు, ఇప్పటికే 23 సార్లు వెళ్ళిండు. అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చుడేమో కానీ ఇక్కడి నుంచి నిధులు తీసుకోపోయి ఢిల్లీకి ముట్ట చెప్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి అనేటువంటి వాక్యాలు కూడా వేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి నేపథ్యంలో గతంలో అనేక సందర్భాలు కూడా మాట్లాడడం జరిగింది. గతంలో ఏదైతే నిజంగా కాంగ్రెస్ గెలిస్తే ఢిల్లీ నుంచే రాజకీయం చేస్తారు, గల్లీ రాజకీయాలు ఉండయి, ప్రాంతీయ భేదం అనేది ఉండదు, అక్కడి నుంచి పరిపాలన జరుగుతున్న నేపథ్యం ఉంది. ఇప్పటికైనా గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు ఢిల్లీకి పోయినటువంటి దాఖలాలు 23 సార్లు ఆయనే ఢిల్లీకి వెళ్ళిండు అనేటువంటి పరిస్థితి కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనుషులు. ఎందుకు ఇన్నిసార్లు వెళ్ళిండు, ఏం చేస్తున్నాడు, ఎందుకోసం పోతున్నాడు, మరి ఆయన నిధులు తీసుకొచ్చాడు అన్నిసార్లు పోయి ఏమన్నా నిజంగా లాభం జరిగిందా తెలంగాణ ప్రజలకు అంటే ఇప్పటివరకు ఏమీ జరగలేదు. ఈ ఒక పక్కన ఏది లైవ్ ఏది జరగమన్నప్పటికీ కూడా ఇవాళ ఉన్నటువంటి మూసీ ప్రక్షాళన, మూసీ నదికి సంబంధించినటువంటి అంశం తీసుకుంటే మూసీని తీసుకోపోయి టోటల్గా ఢిల్లీ పెద్దలకు గులాంగిరి చేయడం కోసం రేవంత్ రెడ్డి పోతున్నటువంటి ప్రధాన వార్తను అయితే మనం చూస్తున్నాం. మూసీ ప్రాజెక్టు మూటల లెక్కలు చెప్పేందుకే ముఖ్యమంత్రి హస్తిన పర్యటన చేస్తున్నారని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. పేద ప్రజల గూడు చేరగొట్టేందుకు ఢిల్లీలో తన భాషలతో మంత్రులు చేస్తున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలతో ప్రజలకు ఏం ప్రయోజనం జరిగిందో ఒరిగిందో చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. కేవలం 10 నెలల కాలంలో 23 సార్లు ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజలకు ఎంత మేర లబ్ధి చేకూర్చారో చెప్పాలని కేటీఆర్ కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 10 నెలల కాలంలో ఢిల్లీకి 23 సార్లు చక్కర్లు కొట్టారు. ఇందులో ప్రజల ప్రయోజనం ఏముందో ఇప్పటి వరకు ముఖ్యమంత్రి పర్యటన కారణంగా రాష్ట్రానికి వచ్చిన నిధులను లెక్కలు ప్రకటించాలని కేటీఆర్ కోరారు. కనీసం మీరు పెట్టిన ఫ్లైట్ ఛార్జీలు ఖర్చు ఎంత, నిధులైన ఈ రాష్ట్రాన్ని తీసుకువచ్చారా అని ఎద్దేవా చేశారు. అత్యధిక సార్లు ఢిల్లీ పర్యటన చేసిన ముఖ్యమంత్రిగా రికార్డు సృష్టించే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నారని కేటీఆర్ ఎద్దేవా చేశారు. ఢిల్లీ పర్యటనలో ప్రజల కోసమా లేదంటే మీ అధిష్టానం మెప్పించడానికా ఎందుకు వెళ్తున్నావో ప్రజలకు చెప్పాలని కూడా ఆయన చెప్తున్నటువంటి వాక్యాలు. నిజంగా ఢిల్లీకి వెళ్ళడానికి, నిజంగా ఢిల్లీకి వెళ్ళిన తరుణంలో ఎంతవరకు నిజంగా లబ్ధి చేరుకుంది, ఎంతవరకు నిజంగా మేలు జరుగుతుంది? ఇక్కడ చీమ చిటుకుమన్నా ఢిల్లీకి వెళ్ళేటువంటి సమాచారం ఉంది. ఒక పక్కన రాహుల్ గాంధీ జోడో యాత్ర చేసి ఒక పక్కన దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆయనకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతి సంపాదించుకుంటే తెలంగాణ రాష్ట్రంలో నాయకులు చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. తెలంగాణలో ఉన్నటువంటి నాయకులు చిల్లర రాజకీయాలు వేయడంతోనే ఇలా కాంగ్రెస్కు ఉన్నటువంటి మైలేజీ డౌన్ అయ్యేటువంటి నేపథ్యం. ఆ కాంగ్రెస్కు ఉన్నటువంటి కష్టరీతం, కాంగ్రెస్ కంటే ఒక పేద బడుగు బలైన వర్గాల పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఇవాళ తెలంగాణ ప్రజలు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు విస్మరించడంలో ఇవాళ అంతర్యం ఏమిటంటే ఇవాళ రాజకీయ నాయకులు ఇవాళ చాప కింద నీరులాగా ఇలా ఆజామాయి చలించడమే. ఇవాళ రేవంత్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత రేవంత్ రెడ్డి వస్తే నిజంగా మేలు జరుగుతుంది, రేవంత్ రెడ్డి వస్తే నిజంగా న్యాయం జరుగుతుందని చెప్పుకున్నటువంటి వ్యక్తుల్లో ఇలా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. ఇవాళ ఉన్నటువంటి సైడ్ ట్రాక్ చేయడానికి ఇవాళ అనేకమైనటువంటి శత ప్రయత్నాలు చేస్తున్నాడు తప్ప ఆయన ఒరగబెట్టింది ఏం లేదని కేటీఆర్ కూడా ఎద్ద చేసిన నేపథ్యం కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇవాళ ఉన్నటువంటి 23 సార్లు ఇప్పటికే ఢిల్లీకి వెళ్ళినటువంటి సీఎం ఇంకా 5 సంవత్సరాల పరిపాలనలో 120 సార్లు కూడా వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. ఇవాళ తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడానికే రేవంత్ ఢిల్లీ పర్యటన వెళ్తున్నటువంటి ఘాట్ వాక్యాలు అయితే మనం చూస్తున్నాం. జయబింద్ర పత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు. ఇంకో పాపం వరద బాధితులను పట్టించుకోవడం సిగ్గుచేటు. వరద బాధితులను నిజంగా ఇప్పటివరకు పట్టించుకోలేదు. వరద బాధితుల కోసం ఎంత ఇబ్బంది పడ్డారు వాళ్ళు. ఈ వర్షాలు పడి అతలకుతలం అయిపోయిన వాళ్ళ జీవితాలు కూడా, కొంతమంది ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు, కొంతమంది నిజంగా బిక్కు బిక్కుమంటూ ఆ చిన్న పిల్లలు, ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి వ్యక్తులు, అక్కడ ఉన్నటువంటి ఆరోగ్యం ఉండి ఉండగా ఉన్నటువంటి అనేకమైన కుటుంబాలు వాళ్ళు రోడ్ల మీద పడ్డటువంటి నేపథ్యంలో ఇప్పటికీ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చిన డబ్బులు, ఇవాళ ఉన్నటువంటి గవర్నమెంట్ ఆదుకున్నటువంటి డబ్బులు, సెంట్రల్ గవర్నమెంట్ ఆదుకున్న డబ్బులు ఎక్కడ పోయినాయి? పేద బడుగు బలైన వర్గాల జీవితాలు ఏమైపోయినాయి? ఇవాళ ఉన్నటువంటి ఏదైతే వరద బాధితులకు ఎంతవరకు న్యాయం చేస్తున్నారు, ఎంతవరకు న్యాయం చేసేళ్ళు ఇయ్యాలనేది ఇప్పటికే అర్థం కాని పరిస్థితి. అందుకనే నారాయణ గారు సీరియస్గా వ్యాఖ్యలు చెప్పిన నేపథ్యం ఉంది. వరద బాధితులను పట్టించుకోవడం సిగ్గుచేటు.
ప్రధాని మోదీ విదేశీ పర్యటనలతో ఎలాంటి ప్రయోజనం లేదని బీహార్లో జనం వరదలతో అల్లడిపోతుంటే కనీసం సందర్శించలేని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ మోదీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సోమవారం న్యూఢిల్లీలో మీడియా సమావేశంలో మాట్లాడారు. బీహార్లో 22 జిల్లాల వరద బీభత్సం సృష్టించింది. ముఖ్యంగా 12 జిల్లాల్లో తీవ్రంగా నష్టం జరిగింది. దాదాపు 4-5 లక్షల మంది కుటుంబాలు బయటకు వచ్చారు. కొన్ని ఇళ్లు నీళ్లలో ఉండిపోయాయి. బీహార్ వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించాలన్నారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 15 లక్షల ఎకరాల పంట పూర్తిగా నాశనం అయిందని ఆవేదన వ్యక్తం చేశారు. వరదల్లో కొట్టుకుపోయినటువంటి అనేక మందికి ఇప్పటివరకు కూడా న్యాయం జరగలేదు. ఇప్పటి వరకు ఇలా కేంద్ర ప్రభుత్వం చేసింది లేదు, ఇలా ఒరగబెట్టింది ఏం లేదు అని కూడా ఆయన తీవ్ర వ్యాఖ్యలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇలా తెలుగు రాష్ట్రం చూసుకున్నట్టయితే ఎంతవరకు నిజంగా వరద బాధితులకు ఏ మేరకు న్యాయం చేసిండ్రు, ఏ మేరకు వాళ్ళ డబ్బులు అందని, ఎంతవరకు వాళ్ళకి నిజంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించారు, ఎంతవరకు ఆ కుటుంబాలను ఆదుకున్నారు. ఇవాళ ఉన్నటువంటి మీడియా రంగాన్ని మీడియా ముందు ఇవాళ ఫోజులు ఇచ్చినటువంటి అనేక మంది రాజకీయ నాయకులు ఇవాళ వాళ్ళ ఉన్నటువంటి పరిస్థితి ఏంది, ఇవాళ ఏ సంబరాలు చేసుకుంటున్నాం? ఆ కుటుంబాలు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక భాగమే కదా, ఇలా ఆంధ్రప్రదేశ్లో ఉన్న కుటుంబాలు కూడా ఒక భాగమే కదా, ఇలా వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భారతదేశంలో ఒక భాగమే కదా. మరి ఎంతవరకు వాళ్ళకి న్యాయం చేసిళ్ళు, ఎంతవరకు ఆ కుటుంబాలకు మేము ఉన్నామనే భరోసా కల్పించలో ఇలా రాజకీయ నాయకులకే అర్థం అవ్వాలన్న నేపథ్యం కూడా చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 6,304 ప్రత్యేక బస్సులు నడవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బస్సులు ఇప్పుడు పండుగ సీజన్లకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా పండుగలకు గ్రామాలకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకోసమే 6,304 బస్సులు నడవాలని సజ్జనార్ సార్ చెప్పడం నేపథ్యం కూడా చూస్తున్నాం. సద్దుల బతుకమ్మ దసరా పండుగలకు ప్రయాణికులను క్షేమంగా సొంతలకు చేర్చేందుకు సహకరించాలని పోలీస్ రవాణా శాఖ అధికారులను టీజీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ కోరారు. మహాలక్ష్మి పథకం అమలు కారణంగా గత ఏడాది దసరాతో పోలిస్తే ఈసారి ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉండే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో గత ఏడాదితో పోలిస్తే అదనంగా 600 ప్రత్యేక బస్సులు నడపాలని నిర్ణయించినట్లుగా తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 6,304 ప్రత్యేక బస్సులను నడపనున్నట్లు పేర్కొన్నారు. ఈ నెల 9వ తేదీ నుంచి 12వ తేదీ వరకు ఈ ప్రత్యేక బస్సులు అందుబాటులో ఉంటాయని అన్నారు. దసరా ఆపరేషన్స్ పై హైదరాబాద్లోని బస్ భవన్లో పోలీసు రవాణా శాఖ అధికారులతో టీజీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సమావేశమయ్యారు. దసరాకు ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సులు రద్దీ ప్రాంతాల్లో తీసుకోవాల్సిన చర్యలపై ఆర్టీసీ అధికారులను వివరించారు. దసరా సందర హైదరాబాద్లోని MBBS, JBS, Uppal cross road, LB Nagar, Aurangpur, Kukatpally, Gachibowli, Bowenpally, Jagirigutta, Suchitra, IAS Sadan, Borabanda, శంషాబాద్లో ప్రయాణికులు రద్దీగా ఉంటుందని సజ్జనార్ తెలిపారు. ఆయా ప్రాంతాల ప్రత్యేక క్యాంపులను ఏర్పాటు చేసి ప్రయాణికులకు అన్ని సేవలు కల్పిస్తున్నామని చెప్పారు. ప్రతి రద్దీ ప్రాంతం వద్ద పర్యవేక్షణ అధికారులను నియమించామన్నారు. ప్రయాణికుల రద్దీని బట్టి వారి ప్రత్యేక బస్సులు అందుబాటులో ఉంచుతారని తెలిపారు. ప్రయాణికులకు సమాచారం అందించేందుకు ప్రత్యేకంగా వాలంటీర్ నియమించామని తెలిపారు. IT corridor ఉద్యోగుల సౌకర్యం గచ్చిబౌలి ఓఆర్ఆర్ మీదుగా విజయవాడ, బెంగళూరు తదితర ప్రాంతాలకు బస్సులు నడిపేలా ప్లాన్ చేస్తున్నట్టు సజ్జనార్ తెలిపారు. ముఖ్యంగా జేబీఎస్ నుంచి 1602, ఎల్బీనగర్ నుంచి 1193, ఉప్పల్ నుంచి 585, ఆరంగపూర్ నుంచి 451 అదనపు బస్సులను నడుపుతున్నట్లు పేర్కొన్నారు. తిరుగు ప్రయాణం రద్దీ ఎక్కువగా ఉండే ఈ నెల 13, 14 తేదీలో ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తున్నామని వివరించారు. బతుకమ్మ దసరా ప్రత్యేక సర్వీసులో ముందస్తు రిజర్వేషన్ సంస్థ అధికారిక వెబ్సైట్ వెబ్సైట్లోని చేసుకోవాలని కోరారు. దసరా స్పెషల్ సర్వీసులకు సంబంధించి పూర్తి సమాచారం కోసం టీఎస్ఆర్టీసీ కాల్ సెంటర్ నెంబర్లు కూడా ఇక్కడ ఇచ్చినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. ఇలా ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా 6304 ప్రత్యేక బస్సులు అయితే నడిచేటువంటి పరిస్థితి ఉంది. ఎవరు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇలా ఉన్నటువంటి ఏ అయితే మహాలక్ష్మి పథకం ఉందో మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇలా అనేక మంది కూడా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేసినటువంటి సందర్భం కూడా ఉన్నటువంటి వార్త అయితే మనం చూస్తున్నాం. రేవంత్ మునగాడే, మూసీలో ముందడుగు వేస్తే వైఎస్ కేసీఆర్ కంటే రేవంతే మునగాడు. నిజంగా ఒక పక్కన రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి కొంతమంది అభినందిస్తున్నారు, కొంతమంది ఇబ్బంది పడే నేపథ్యం ఉంది. రేవంత్ ఎందుకు మునగాడని రాసిన నేపథ్యం అంటే గతంలో వైఎస్ రాజశేఖర్ తీసుకున్న నిర్ణయమే మూసిది. అదే తరహాలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా తీసుకున్న నిర్ణయమే. మూసి ప్రక్షాళన జరగాలి, నిజంగా న్యాయం జరగాలి. ఆ వాటర్ వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి. ఆ ఉన్నటువంటి పరిస్థితులు భయంకర పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి కుటుంబాలు నివసిస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి బ్రహ్మాండంగా జరగాలి, అదొక డెవలప్మెంట్ కావాలని గతంలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన చేసిన నిర్ణయం కూడా ఉంది. అదే తరహాలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా అదే తరహాలో చేసిండు. వీళ్ళిద్దరు మించిపోయి ఇవాళ అవాక్కులు చెవాక్కులు పేల్చిన ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి అయితే ముందడుగు వేసినటువంటి నేపథ్యం ఉంది. అందుకోసమే సీఎం రేవంత్ రెడ్డి మునగడటువంటి ప్రధాన వార్త కూడా రాసిన నేపథ్యం ఉంది. మూసిని ప్రక్షాళన చేసి రివర్ సీట్గా మార్చి హైదరాబాద్ కొత్త కళ తీసుకురావాలని రేవంత్ రెడ్డి చాలా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో ఆయన చాలా మాటలు పడుతున్నారు. ఆయనపై దండెత్తడానికి పేదల్ని రెడీ చేసేందుకు బీఆర్ఎస్ చాలా ప్రయత్నం చేసింది. కానీ రేవంత్ రెడ్డి మొత్తం తగ్గేదేలే అంటున్నారు. మూసిని సుందరీకరణ చేసి తను అనుకున్నట్లుగా చేసి తీరుతానని, నిర్వాసితులకు అవసరమైన 10,000 కోట్లైనా ఇస్తానని అంటున్నారు. ఆయన పట్టుదల చూస్తే రేవంత్ వెనక్కి తగ్గే అవకాశాలు లేవని అర్థం చేసుకోవచ్చు. అయితే మూసీ విషయంలో ఇలా పట్టుదల చూపిన మొదటి సీఎం రేవంత్ మాత్రమే కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి, కేసీఆర్ కూడా ఏదో చేద్దామని అనుకున్నారు. వైఎస్ హయాంలో ఓ మూసీ కోసం ఓ పథకం పెట్టామని 900 కోట్లు కేటాయించినా ఖర్చు సరిపోదని ముందుకు వెళ్ళలేదని కేవీపీ తాజాగా రేవంత్కి వేసిన లేఖలు చెప్పుకొచ్చారు. కేసీఆర్ కూడా మూసీ సుందరీకరణ కార్పొరేషన్ బట్టి 1000 కోట్లు కూడా విడుదల చేసినటువంటి నేపథ్యం ఉంది. కానీ అది కూడా జరగనే జరగలేదు. ఇవాళ మూసీ ప్రక్షాళన ఇవాళ చేసేటువంటి ఏకైక మొనగాడు ఎవరంటే ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి అని కూడా రాసిన వార్త ఉంది. గతంలో ఉన్నటువంటి నేపథ్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి, అలానే రాజశేఖర రెడ్డితో పాటుగా ఉన్నటువంటి తెలంగాణ సీఎంగా మొదటి సీఎంగా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఇలా ఇద్దరు ప్రయత్నాలు కూడా విఫలమైనాయి. ఇలా మూసి సుందరీకరణ చేయాలన్నటువంటి ఒక నినాదంతో ఏదైనా పర్లేదు, ఏ నిందలైనా పర్లేదు, ఏ అవమానాలైనా పర్లేదు, ఎన్ని బాధలు వచ్చినా తట్టుకుంటాను, వాళ్ళని ఆదుకుంటాను, మూసి సుందరీకరణ జరగాలనే ప్రధమైన లక్ష్యంతో ఇలా ముందుకెళ్ళేటువంటి ఏకైక మొనగాడు ఎవరంటే సీఎం రేవంత్ రెడ్డి అనేటువంటి ప్రధాన వార్త కూడా మనం చూస్తున్నాం.